రాజన్న గారిని, రమణారెడ్డి గారిని, గంగారెడ్డి గారిని, సొసైటీ చైర్మన్ గంగారెడ్డి గారిని, మరి ఇతర నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు కూడా పైకి రావాలని చైర్మన్ గారిని బ్రాహ్మణపల్లి, ఇంకా ఇతర గ్రామాల పార్టీ అధ్యక్షులు ఎవరైనా ఉంటే పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ముందుగా రెండు నిమిషాలు సన్మాన కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. కమిటీ ద్వారా అన్నగారికి
అన్న ఇటు చూడు, ఇటు చూసి మాట్లాడు.
దేవాలయ కమిటీ ద్వారా మన ఎమ్మెల్యే గారికి పూలమాల మరి శాలువతో సత్కారం చేద్దామని ధన్యవాదాలు. మన ముదిరాజ్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన ముదిరాజ్ సంఘం టెంపుల్ ఏదైతుందో టెంపుల్ కాడ కానీ సంఘం బిల్డింగ్ కాడ కానీ పది లక్షల రూపాయల సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. మరి మూడు లక్షల రూపాయలు కూడా కమ్యూనిటీ హాల్కి ఇవ్వడం జరిగింది. ఆ మూడు లక్షలకు కమ్యూనిటీ హాల్ పూర్తి కాదు కాబట్టి ఇంకో రెండు మూడు లక్షలు ఎక్సెషన్ ఇచ్చి రేకుల షెడ్ అయితే కళ్యాణ మండపం అవుతుందని చెప్పి కోర్టు ఆడ మూడు లక్షలు ఇచ్చారు సార్. ఊళ్ళే సార్, ముదిరాజ్ సంఘం దగ్గర.
మాదాపూర్ గ్రామానికి సీసీ రోడ్ ఫౌండేషన్ కు ముఖ్య అతిథులు అన్న స్థానిక ఎమ్మెల్యే భూపతి గారికి, అలాగే ఈ కార్యక్రమం పాల్పంచుకుంటున్న అందరి నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, గ్రామస్తులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే అప్పుడు ఏం జరిగిందో ఏం జరగలేదో అందరికీ తెలుసు.
సౌండ్ సౌండ్ తక్కువ పెట్టు.
మరి మీ అందరి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మన స్థానికంగా ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. మరి పదిహేను నెలల నుంచి మరి ఒకటి ఒకటి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఇటు మహిళలకు కానీ గ్రామాల్లో వేరే కులాలకు కానీ రైతులకు కానీ అన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ గ్రామం ఎప్పటి నుంచో మాకు తెలుసు, ఈ గ్రామం అవసరాలు కూడా తెలుసు. కాబట్టి మా వంతుగా మరి మీ గ్రామస్తుల కోరిక మేరకు ఎమ్మెల్యే గారితో మరి నిధులు ఇప్పిస్తామని కోరుతూ, మరి మీరు కూడా ఐక్యంగా ఉండాలి. ఎందుకంటే మీరు ఒక్కోసారి ఎటుంటారో అర్థం కాదు పరిస్థితి.
అరే ఆగుమని, కొద్దిసేపు ఆగుమని, ఆగుమని, ఆగి ఆగు, పోయేటప్పుడు పోయి.
నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, గతంలో నేను ఎప్పుడు వచ్చినా చెప్తున్నా, అయినా మీరు ఒక్కోసారి దారి తప్పడం అవుతారు. దారి తప్పకూడదు. చూసి అన్ని చూసుకుంటూ వచ్చింది. ఇప్పుడు దారి తప్పకూడదు. అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే చేసింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వస్తేనే చేస్తుంది. కాబట్టి దారి తప్పకుండా రాబోయే ఏదైనా లోకల్ ఎలక్షన్ లో ఉండి మీ గ్రామం గ్రామ పంచాయతీ కాబట్టి యునానిమస్ గా సర్పంచ్ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని కోరుతూ, మీరు చెప్పిన చేయడానికి మేము ముందుంటాం. మేము చెప్పింది మీరు చేయాలి, అదొక్కటే కావాలి మాకు.
ఓకే సార్, దానికి ఏమంటారు?
మీరు ఐక్యంగా ఉండి మీ గ్రామానికి ఏం కావాలో మాకు ఎప్పుడు మేము కష్టపడి చేసి ఎమ్మెల్యే చెప్పి మరి తీసుకొస్తాం. మాకు మీ గ్రామం నుంచి సర్పంచ్ యునానిమస్ ఇవ్వాలి.
మాదాపూర్ గ్రామం జక్రాన్పల్లి మండలంలో మరి ఈరోజు పది లక్షల సీసీ రోడ్డు మన దేవాలయం దగ్గర మరి అభివృద్ధి కార్యక్రమంకి చేసుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, అదేవిధంగా మాజీ డిసిఎంఎస్ చైర్మన్ పెద్దలు సాయిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ రాజన్న గారు, అదేవిధంగా రమణారెడ్డి గారు, మరి మన సింగిల్ విండో చైర్మన్ గంగారెడ్డి గారు, మన అదేవిధంగా Durdikonda Brahmanpalli single window chairman Narsareddy గారు, సాగర్, మరి అదేవిధంగా భూపాల్పల్లికి సంబంధించిన గ్రామ పెద్దలు, మీ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున, నాకు కొంతమంది పేర్లు తెలియదు, సో మహిళా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి గతంలో మన తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలు అయింది. మరి పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉండే, ఇక్కడ రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఉండే. చాలా చిన్న గ్రామాలు ఇవన్నీ. ఇప్పుడు మన భూపాలపల్లి కానీ, ఇప్పుడు గన్యాతండ కానీ, తర్వాత మనకు మాదాపూర్, సికింద్రాపూర్, బాలనగరు, ఇవన్నీ చిన్న చిన్న గ్రామాలను అసలు ఎవరు పట్టించుకోలేదు. నేను ప్రత్యేకంగా ఇక పెద్ద గ్రామాలకు అందరూ చూస్తున్నారు, మరి చిన్న గ్రామాల వైపు కూడా మనం చూద్దాము అని చెప్పి ఇవాళ అన్ని గ్రామాలకు వచ్చిన దాన్ని మరి అంత ఇంత మనం అభివృద్ధి అన్ని గ్రామాల్లో జరగాలని చెప్పి ఇప్పుడు మీ గ్రామంలో కూడా ఇవాళ పది లక్షలతో పాటు ఇంతకుముందు ఒక మూడు లక్షలు అక్కడ మరి ఇచ్చినాం, ఇంకొక రెండు లక్షలు సీసీ రోడ్ ఇచ్చినాం. మన స్కూల్కు డెవలప్మెంట్ కూడా ఒక నాలుగు లక్షల ఏడు డెబ్బై వేలు వచ్చింది. ఇట్లా ఒక దగ్గర దగ్గర పంతొమ్మిది ఇరవై లక్షల రూపాయలు మనకున్న తక్కువ టైంలో ఒక పదిహేను నెలల్లోనే మనము ఇక్కడ అభివృద్ధి చేసుకున్నాం. సో తప్పకుండా మీరేం వేరే ఆలోచన లేకుండా మరి మాదాపూర్ గ్రామాన్ని అన్ని విధాలుగా మనం అభివృద్ధి చేసుకుందాం. మీకు ఏది కావాలంటే అది చేస్తాం. ఇప్పుడు మన సోదరులు అన్నారు మేము మూడు లక్షలు ఇచ్చినాం సరిపోదు సార్, ఇంకా ఏడు లక్షలు కావాలా, మాకు ఒక కళ్యాణ మండపం కట్టుకుంటాం, ఆడ ఊళ్ళో ఏదైనా చిన్న ఫంక్షన్ అయితే కూడా ఏం లేదు అని చెప్పారు. తప్పకుండా ఏడు లక్షల రూపాయలు మీకు శాంక్షన్ చేస్తాం, మంచి కట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ మా అక్క చెల్లెలు అంటున్నారు, మా సోదరి మళ్ళీ అంటున్నారు, మరి మాకు కూర్చోడానికి మీటింగ్ పెట్టుకోవడానికి జాగలేదు అంటున్నారు. మరి గతంలో ఏం జరిగిందో మరి మీకే తెలాలా. కానీ కాకపోతే ఇప్పుడు మాత్రం మీకు మీ మహిళా భవనానికి ఒక ఐదు లక్షల రూపాయలు కూడా కట్టుకోండి. మీ సో మీరు ఎన్ని తక్కువనే ఉన్నాయి కదా, ఎన్ని ఎన్ని సంఘాలు ఉన్నాయి? పన్నెండు అంటే వంద మంది, పద్నాలుగు అంటే నూట యాభై నూట నలభై మంది, లేకుంటే నూట ఇరవై మంది. సో మీకు ఒక సంఘం కూడా కట్టిస్తాం. సో దానికంటే ముందు కూడా నేను ఇక్కడికి వచ్చింది ఏంటంటే ముఖ్యంగా మీకు మనకి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. గతంలో మీకు ఎన్నో చెప్పారు కేసీఆర్, మీరు అందరూ కూడా విన్నారు, టీవీలలో విన్నారు, మీటింగ్లలో విన్నారు. రెండు బెడ్రూమ్లో ఇల్లు కట్టిస్తాం, మరి అల్లుడు వస్తే ఎక్కడ ఉండాలి, బిడ్డ వస్తే ఎక్కడ ఉండాలి, ఒక రూమ్ ఎట్లా వండుకుంటారు మీరు, అది అన్ని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మనం నమ్మినాము, పదేళ్ళు అయింది. వాళ్ళకు ఫామ్ హౌస్లు అయినాయి, ఒకటి పోయి పదిళ్ళు అయినాయి. ఇక్కడ అప్పుడు గోవర్ధన్ ఉండే ఎమ్మెల్యే, ఆయనకు ఒక పదిళ్ళు అయినాయి, కేసీఆర్కి ఒక పదిళ్ళు అయినాయి. కానీ మనకు పేదోళ్ళకి మాత్రం ఇల్లు రాలేదు.
యాటంలో ఆడనే ఉంది ఇక్కడ.
అదే అందుకని ఇవాళ మేము మీ ఊరికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి మీకు అందరు కూడా, ముఖ్యంగా మా అక్క చెల్లెలు అందరూ కూడా, ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టిస్తాం. ఇప్పుడు శాంక్షన్ అయినాయి మనకు. మొట్టమొదలు మీకు ఎవరైతే జాగా ఉన్నదో, జాగా ఉన్నోళ్ళు మీరు ముగ్గు పోసుకోండి, ఇల్లు కట్టుకోండి. మేము చెప్తాం ఎంఆర్ఓలకు, ఎంపీడీఓలకు చెప్పి మీకు ఆర్డర్ ఇప్పిస్తాం. మీరు నాలుగు వందల అంటే జాగా డెబ్బై గజాలు ఉండాలా, ఇంకెక్కువ ఉంటే కాదు కానీ తక్కువ ఉండదు. తర్వాత అంటే నాలుగు వందల ఎస్ఎఫ్టీ కట్టుకోవాలి, అంటే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అంటారు దాన్ని. ఒక అయితే మీకు ఇంకా మీ దగ్గర ఒక లక్షలు రెండు లక్షలు మీరు ఏదో కష్టపడి మిగిలించుకునే ఉంటే మీ ఇల్లు కట్టుకుంటా అంటే కూడా ఇంకో రెండు వందల ఫీట్లు ఎక్కువ కట్టుకోవచ్చు. ఆరు వందలు ఆరు వందలు ఆరు వందల యాభై వరకు మరి యాప్లో అది అలో చేస్తుంది. అంటే ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, మీరు కావాలంటే ఇంకో ఎక్స్ట్రా రూమ్ కట్టుకోవచ్చు. మీరు అందరు కూడా ఎంతమంది ఉండాలి, మాదాపులో యాభై ఉండాలి, యాభై ఇల్లు ఇస్తాం. మీరు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకుంటేనే పైసలు వస్తాయి. ఇక ఎవరైనా జాగా లేని వాళ్ళు ఉన్నారు, అదే ఇల్లు లేదు జాగా లేదు పాపం, వాళ్ళకి ఏంటంటే మేము ఇంకా రెండో పైసలు ఇప్పుడు ఇప్పుడైతే మేము జాగా ఉన్న వాళ్ళు మొదలు కట్టుకోండి, జాగా లేని వాళ్ళు కూడా మేము త్వరలోనే ఒక ఐదారు నెలల్లో ఏదైనా ఒక జాగా చూస్తే మేడన్నా ఇప్పుడు ఇట్లనే ఇప్పుడు టెంపుల్ పక్కకు ఎన్నో ఒక ఊరు పక్కన దగ్గర ఒక ఎకరం రెండు ఎకరాలు చూసి అందరు కూడా లేని వాళ్ళకు కూడా ఒక డెబ్బై ఐదు గజాలు మేము ఇచ్చి వాళ్ళకు జాగా కూడా ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. అది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి, శాంక్షన్ కూడా అయినాయి. మీరు ఎవరు కట్టుకుంటే వాళ్ళకు అర్హులు ఉండాలి, అర్హులు లేకుండా రాదు.
సో మీరు అర్హులై ఉండి ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇల్లు ఇస్తాం. మీకు అందరూ కూడా తెలుసు, మనం ఉగాది నుండి సన్నబియ్యం కూడా ఇస్తున్నాం. గతంలో ధనవంతులు డబ్బులు ఉన్న వాళ్ళే సన్నబియ్యం తినేటోళ్ళు, పాపం పేదోళ్ళు మరి ఉంటారు. మనం దొడ్డు దొడ్డు బియ్యం ఇస్తే మనం తెలుసు తినలేక ఇంటి ముందర పెట్టి ఓడో వచ్చి తీసుకపోయా అట్లా పైసలు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయని. ఇవాళ మనము రైతులకు అవసరం ఉంటే ఒక ఐదు వందలు బోనస్ ఇచ్చాక దొడ్డు వడ్లు బంద్ చేసి సన్నవాడ్లు వేసేటట్టు చూసినాం. ఇవాళ మన పంట అంతా కూడా సన్నవాడ్లే ఉన్నాయి, పుష్కలంగా బియ్యం ఉన్నది. ఇప్పుడు మరి మీకు యాభై రెండు రూపాయల కిలో కొని ఒక్కొక్కలకు ఆరు కిలోల చొప్పున మూడు పూటలు కడుపు నిండా నెల పూటలు తినేటట్టు మీకు బియ్యం ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఇంకా కొన్ని రాబోయే కాలంలో కొన్ని ఇంకా వంట సరుకులు కూడా, అంటే ఉప్పు, నూనె, కారము ఇవన్నీ కూడా ఇంతకుముందు మనకు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇచ్చినప్పుడు అట్లా ఇస్తా ఉన్నాం. ఇప్పుడు మీకు అందరు కూడా తెల్ల రేషన్ కార్డు అంటే ఫ్యామిలీ డిజిటల్ కార్డు కూడా ఇస్తాం. ఎవరికైనా కానీ రేషన్ కార్డు లేకుంటే మీరు ఇంకా అప్లై చేసుకున్నారు, ఆల్రెడీ లిస్ట్ ఉంది గవర్నమెంట్ దగ్గర. ఒకవేళ అప్లై చేసుకోకుండా మీ పేరు లేకుండా కూడా మళ్ళీ అప్లై చేసుకోండి. మీకు అందరు కూడా మరి రేషన్ కార్డు కూడా ఒక నెల నెల పదిహేను రోజుల్లోనే మీకు డిజిటల్ కార్డు ఇస్తాము. అది డిజిటల్ కార్డు అంటారు. ఇప్పుడు మన క్యూఆర్ కోడ్ ఉంటుంది మనకు ఆధార్ కార్డు లాగా, దానికి ఒక నంబర్ ఉంటుంది, దాంట్లో మీ కుటుంబ సభ్యుల యొక్క వివరాలు ఉంటాయి. సో దాంట్లో అన్నిటికీ వాడుకోవచ్చు. అది ఒకటే కార్డు అన్నిటికీ వాడుకోవచ్చు మనం. అన్నిటికంటే మనకి ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్ కానుండి, ఆరోగ్యశ్రీ కానుండి, రేషన్ దాకా, ఇందిరమ్మ ఇళ్ళ దాకా కూడా అన్నిటికీ వాడుకోవచ్చు. ఎవరైనా మీ ఆడపిల్లలు పెళ్ళి అత్తగారింటికి పోతే ఇక్కడ తీసేస్తారు, అక్కడ యాడ్ అయిపోతుంది ఆటోమేటిక్. అట్లా అంత డిజిటల్ స్మార్ట్ కార్డు మీకు ఇవ్వబోతా ఉన్నాం. సో ఇందిరమ్మ ఇల్లు వస్తూ ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా ఇప్పుడు రైతులకు కూడా నేను భరోసా తెచ్చుకుని ఇప్పుడు మన పంటలు కోస్తున్నాం. కొన్ని అనుమానాలు ఇప్పుడు గన్యతాండలు అడిగి మా వడ్లు కొనాలి సార్, మేము కోసి వారం రోజులు అయిందంటున్నారు. తప్పకుండా మీకు ఇక్కడ గంగారెడ్డి గారు ఉన్నారు సొసైటీ ద్వారా. అదే ఇక్కడ ఐకేపీ అంటే ఐకేపీ వాళ్ళు కూడా మరి మీరు తొందరగానే కొని మీకు ఎక్కడ కూడా కడతా తీయకుండా మీకు వెంటనే ట్రక్ షీట్ ఇస్తాం. ఆ ట్రక్ షీట్ మీద ఉన్న బరువు ఎంత అవుతుందో అంత దాని మీద లెక్క కట్టిస్తాం. ఇక తర్వాత కూడా రైస్ మిల్ నేను వారం రోజులు దించుకుంటా, అప్పుడు ధర ఏదో అంటే ఇంకా తగ్గింది బరువు ఇంకా తక్కువ రేట్ ఇస్తాను అనడానికి లేదు. ఇక్కడ కొలిసి లారెక్కించిన వాడు ఎంత ఉన్నదో అంతే మీకు పైసలు ఇస్తాం. ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇవ్వబోతా ఉన్నాం సన్నమంటకు. సో ఒక వారం రోజులు అటు ఇటు ఏం తొందర లేదు. మీకు ఇంకా కావాలంటే ఇంకా ఎక్స్ట్రా ఒక సెంటర్ కూడా ఇప్పిస్తాను, కానీ వడ్ల కొనుగోలు ఏం ఇబ్బంది ఉండదు. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, రోజు కలెక్టర్ కూడా తిరుగుతూ ఉన్నాడు. నిన్న ఒక సెంటర్ పోయిండు, ఇక్కడ పోయిండు, ఎక్కడ ఏ అవకతవకలు ఉన్నా మాకు చెప్పండి. మేము ఇప్పుడు మనకు అంటే ఈ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుండి, మరి అదేవిధంగా ఈ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుండి, తర్వాత రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు, మన పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా సమిష్టిగా పనిచేస్తూ ఉన్నారు. మన పెద్ద ఎత్తున ధాన్యం రాబోతా ఉంది. ఇవాళ చరిత్ర రెండో పంట కూడా తెలంగాణలో మరి ఎక్కడ కూడా జరగని జరుగుతూ ఉంది, ఎక్కడ కూడా జరగని జరుగుతూ ఉంది. ఈ పిల్లలకు కూడా అందరు కూడా ఇప్పుడు లోన్ ఇవ్వడానికి రాజీవ్ యువ వికాస్ కింద అప్లికేషన్స్ పెట్టుకోండి, అర్హులైతే అందరికి ఇస్తాను. అది కూడా నాలుగు లక్షల రూపాయలు లోన్ వస్తుంది. అంటే ఎక్కువ చదువుకోకుండా ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎస్ఎస్ చదువుకుంటారు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, లేదా ఆటో కొనుక్కుంటారా, లేకపోతే కిరాణా షాప్ కొనుక్కుంటారా. అట్లా మీకు మీకు కూడా మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మహిళా శక్తి మీద ఆర్టీసీ బస్సులే కొనిస్తున్నాం మీకు.
సో ఈ విధంగా అన్ని విధాలుగా మీకు మహిళలకు పెద్దపీట ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా సుమా ఆ మహిళల పేరు మీదనే వస్తాయి. మహిళల పేరు మీదనే రిజిస్ట్రేషన్ అయితే ఇల్లు మగ పేరు మీద ఉండదు. కాబట్టి మీ చేతిలో ఉండదు, ఇంటి యజమానులు మీరే. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కార్యక్రమాలు. ఇంకా మనం ఏది ఉంటే చేసుకుందాం. మళ్ళీ మేము వస్తా మాదాపూర్ గ్రామానికి. ఆ పెన్షన్లు కూడా కొంతమంది అడుగుతా ఉన్నారు. అదే అదే అయితే దాన్ని కూడా చెప్తా నేను. ఇవాళ ఏమైంది, మనకు పదేళ్ళు కేసీఆర్ పరిపాలించి మొత్తం తెలంగాణలో అప్పులు పాలు చేసిపోయిండు. ఇవాళ అప్పు చేసినాక అయ్యే చచ్చిపోతే కొడుకు పరిస్థితి ఏముంటది, ఎట్లుంటది? ఇంట్లో ఇంటి వాళ్ళందరూ వచ్చే అప్పు ఇంటికాడ కూర్చుంటారు, మా మా మాకు పైసలు ఇచ్చేది ఉంది, మీకు పైసలు ఇచ్చేది ఉందని. మళ్ళీ తర్వాత కూడా ఇచ్చేటోడు కూడా ఇయ్యడు, ఇక అప్పుల పాలైపోయాడు మరి అని చెప్పి. అదే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ పరిస్థితి అట్లున్నది. అయినా కానీ రేవంత్ రెడ్డి గారు మరి భట్టి విక్రమార్క గారు వీళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడి వాళ్ళ పైసా పైసా కూడబెట్టి మనం ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలా, ఇందిరమ్మ పార్టీ కాబట్టి అని చెప్పి అంటున్నాం. అయితే పెన్షన్లు కూడా తప్పకుండా ఇస్తాం. ఈ రేషన్ కార్డు ఇవన్నీ అయిన తర్వాత మళ్ళా ఎవరెవరికి పెన్షన్ లేవు ఏం కథ అదంతా కూడా ఉంటుంది. ఒక ఒక ఆరు నెలలు లేట్ అయినా కానీ పెన్షన్ కూడా ఇస్తాం. ఇప్పుడు తొందర పడితే కాదు. గతంలో పదేళ్ళు రేషన్ కార్డు ఇవ్వాలి, ఇవాళ మనం ఇస్తున్నాం. పదేళ్ళు రైతులకు బోనస్ ఇవ్వాలి, ఇవాళ ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇవ్వాలి, ఇవాళ ఇస్తున్నాం. ఇలా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇలా ఇస్తాము. టైం పడుతుంది, ఇప్పుడే కాదు అది. డబ్బులు లేవు, ప్రాబ్లం ఉంటుంది. మీ మొత్తం బ్లాక్ లిస్ట్ లో పెడతాం, అవసరం ఉంటే మీ మీ మీద యాక్షన్ ఉంటుంది చెప్తున్నాము. అందుకని కొంచెం భయం పట్టి ఊరి దగ్గర.